హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే TET రిజల్ట్స్ వచ్చేసాయి, మరి DSC ఎగ్జామ్ షెడ్యూల్ కూడా రాబోతుంది థర్టీయత్న, అంటే రేపు. సో దానికోసం వెయిట్ చేస్తున్నారు నాకు తెలుసు, చాలా యాంగ్జైటీతో ఉన్నారని తెలుసు. ఎందుకంటే ఉద్యోగం అనేది చిన్న విషయం కాదు. ఊరకొరకని మన అంగట్లో దొరికినట్టుగా వస్తువులు దొరికినట్టుగా ఉద్యోగం దొరకదు. ఎంతో కష్టపడితే, ఇష్టపడితే, చదివితే వస్తుంది. సో ఆ విలువ, ఆ కష్టపడే బాధ నాకు తెలుసు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా టెన్షన్ పడుతున్నారని నాకు తెలుసు. కానీ టెన్షన్ పడద్దు. ఎందుకంటే టెన్షన్ పడితే చాలా తప్పులు చేస్తాం మనం. చదివింది మర్చిపోతాం, చదవాల్సింది వదిలేస్తాం, చదివిన విషయాలని కంప్లీట్గా మళ్ళా ఇంకోసారి గుర్తు చేసుకోవడం మానేస్తాం. సో ఇన్ని తప్పులు మనకి దొర్లిపోతాయి, వాటి వల్ల నష్టం కూడా మనకే. TETలో మార్క్స్ తక్కువ వచ్చాయి మేడం, మరి DSCలో మరి మాకు జాబ్ వస్తుందా లేదా అని డౌటు కామెంట్స్లో పెట్టారు మన వాళ్ళు. TETలో వచ్చిన మార్క్స్ని పక్కన పెట్టేసేయండి. మీరు క్వాలిఫై అయ్యారు కదా, మీరు ఆ క్వాలిఫై అయిన మార్క్స్ని దృష్టిలో పెట్టుకొని DSCకి ఇంకెంత బాగా ప్రిపేర్ అయ్యి హయ్యెస్ట్ స్కోర్ చేసుకోగలరో అది ప్లాన్ చేసుకోండి. మీకు ఆల్రెడీ వీడియోలో చాలామంది చెప్తున్నారు, నేనే కాదు చాలామంది మీకోసం. ఎందుకంటే అందరూ జాబ్ చేయాలి, మంచి స్థితిలో ఉండాలి అని. మేము టీచర్స్ కాబట్టి మీరు కూడా టీచర్ జాబ్లోకి వచ్చి చక్కగా సెటిల్ అవ్వాలి, మంచి మంచి స్థాయిలో ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. కాబట్టి ఎంతోమంది మీకు motivation ఇస్తున్నారు. సో ఆ మోటివేషన్స్ ఎందుకంటే మిమ్మల్ని ఎంకరేజ్ చేయడం కోసమే. ఎందుకంటే TETలో నాకు చాలా తక్కువ వచ్చాయి, మరి నేను DSCలో మార్క్స్ గెయిన్ చేయగలనా అని అనుకోవచ్చు. TETలో మార్క్స్ మీకు ఎన్నన్నా రాని, అంటే క్వాలిఫై అయ్యారా లేదా, ఎన్నన్నా రాని, DSCలో ది ఈ యొక్క TET ఎగ్జామ్ను బట్టి DSCలో మార్క్స్ ఎన్ని గెయిన్ ఎంత గెయిన్ చేయాలి అనేది ఆలోచించండి. నేను అందుకే మీకు ఫస్ట్ నుంచి చెప్పేది ఏంటంటే, మీరు ర్యాంక్ మీద దృష్టి పెట్టండి, అప్పుడు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. మరి మేడం మాకు చాలా సమస్యలు ఉన్నాయి, మరి ఇంట్లో ఎవరు సపోర్ట్ చేయరు, మరి మా పరిస్థితి ఏంటి, నాకైతే స్ట్రాంగ్ డిజైర్ ఉంది నేను టీచర్ అవ్వాలని, ఎలా అంటే తప్పదమ్మా, కష్టపడాల్సిందే. ఎందుకంటే కష్టపడకపోతే ఏది రాదు మనకి, ఉద్యోగం అంగట్లో దొరకదు, చాలా కష్టపడాలి. నా విషయంలో నేను చెప్తున్నాను, నేను కిరసనాయల బుడ్డిలో వెలిగించుకొని చదువుకున్నాను. అంటే మరి ఉద్యోగం రాబట్టి ఈ స్థితిలో ఉన్నాను నేను. కాబట్టి మన డెవలప్మెంట్ అనేది ఎక్కడ వస్తుందంటే కష్టపడితేనే వస్తుంది. ఎందుకంటే ఆ శ్రమ ఏంటో మనకు తెలుసు, ఆ ఆ దుఃఖం ఏంటో కూడా తెలుసు మనకి. ప్రతి క్షణం మనం పడే బాధ మనకు తెలుసు. దాంట్లో నుంచి మనకి ఫైర్ రావాలి, బయటికి మీలో నుంచి ఫైర్ రావాలి. ఎస్, నేను సక్సెస్ సాధిస్తా, నేను ఎన్ని అవాంతరాలు వచ్చినా నేను జాబ్ కొడతాను అనే లక్ష్యం మాత్రమే మీలో ఉండాలి. మరి కంటెంటు, తర్వాత మెథడాలజీ ఇవన్నీ చదువుతారు, అన్నీ బాగా ప్రిపేర్ అవుతారు. gk కరెంట్ అఫైర్స్ కొన్ని కొన్నిసార్లు కొంతమంది వదిలేస్తారు. ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్, gk కంపల్సరీ చదవండి. మరి కంటెంటు, మెథడాలజీ ఇవన్నీ కూడా మనకి బుక్స్లో ఆల్రెడీ ఉండిపోయాయి కాబట్టి మనము స్పెషల్గా ఏమి చూడక్కర్లా, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి టెక్స్ట్ బుక్స్లో, మనకి మెటీరియల్ రూపంలో అన్నీ ఉన్నాయి. వేరాస్ gk కరెంట్ అఫైర్స్ అనేవి ప్రతిరోజు, అంటే at the end point of examination వరకు కూడా మీకు gk యాడ్ అవుతూనే ఉంటుంది. అంటే I mean కన్ కరెంట్ అఫైర్స్ యాడ్ అవుతూనే ఉంటాయి. ఏ రోజు ఏమేం కొత్త విషయాలు వస్తాయి అనే విషయాల్ని మీరు కంపల్సరీ గమనించాలి. అందుకే చెప్తున్నాను, అప్డేట్ అవ్వండి, అప్డేట్ అవ్వండి. మీరు మొబైల్స్లో అన్నిట్లో అందరూ అప్డేట్ అవుతున్నారు. అలాగే education విషయంలో, స్టడీ విషయంలో కూడా అప్డేట్ అవ్వండి. కరెంట్ అఫైర్స్, gk కంపల్సరీ మీరు ఏ రోజుకు ఆ రోజు చూసుకుంటూ ఉండండి. మీరు ఏ రోజు చదివింది ఆ రోజు నోట్ చేసుకోండి. అంటే నేనేం చెప్తానంటే, మరి పొద్దాక మేము నోట్ చేసుకోవడమేనా నోట్ చేసుకోవడమేనా అని క్వశ్చన్స్ కూడా రావచ్చు. కానీ నేను మీరేం చేస్తారంటే బాగా రెండు మూడు సార్లు చదవండి, మైండ్లో ఫిక్స్ చేసుకోండి, ఖచ్చితంగా ఫిక్స్ చేసుకోండి. ఫిక్స్ చేసుకున్నప్పుడు ఇంకా గుర్తు రాలేదు, గుర్తుండట్లేదు నాకు అనుకున్నప్పుడు నోట్ చేసుకోండి. నో లేదా కొన్ని పేపర్స్ మీద స్టిక్ చేసుకొని గోడ కంటించుకోండి. ఆ రోజు మీరు ఏమేం చదివారు, ఏమేమి సబ్జెక్ట్స్ చదివారు అవన్నీ కూడా ఒకసారి టిక్ పెట్టుకోండి. సో అందుకే చెప్పేది ప్రాపర్ ప్లానింగ్ ఉండాలి. gk కరెంట్ అఫైర్స్ మిస్ చేయొద్దు. తర్వాత రివిజను ఏమి చేయాలి, మీరు ఏ సబ్జెక్ట్ మీకు టఫ్గా అనిపిస్తోంది, ఏ ఏ యూనిట్స్ మర్చిపోతున్నారు, లేకపోతే సైకాలజీ మర్చిపోతున్నారా, లేకపోతే మెథడాలజీ మర్చిపోతున్నారా, ఏంటి మర్చిపోతున్నారు అనేది గుర్తు మీకు తెలుస్తుంది. కాబట్టి ఆ మర్చిపోయే విషయాల్ని ఎక్కువసార్లు మననం చేసుకోండి, జ్ఞప్తికి తెచ్చుకోండి. ఏ అవి మాత్రము నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని రివిజన్ చేసుకోండి. తర్వాత మీకు ఇంపార్టెంట్ది ఒకటి చెప్పాలనుకుంటున్నాను, ఏంటంటే మోడల్ పేపర్స్ కంపల్సరీ మీరు చూడండి.
కంపల్సరీ చూడండి. చూసి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ రిపీట్ అవుతూ ఉంటాయి. ఆ రిపీట్ అయిన బిట్స్ని రాసుకోండి. అలాగే నేను చెప్పాను, కొత్త బుక్స్ వచ్చాయి కాబట్టి, బుక్స్ మారాయి కాబట్టి, న్యూ ఎడిషన్స్ వచ్చాయి కాబట్టి ఆ అందులోని విషయాలను కూడా మీరు నోట్ చేసుకోండి. కీలక పదాలు, అలాగే బ్రాకెట్స్లో ఉండే ఇంగ్లీష్ వర్డ్స్, మీకు తెలుసా లో ఉండే టెక్స్ట్ బుక్లో మీకు తెలుసాలో ఉండే విషయాలను, ఇవన్నీ కూడా మీరు కంపల్సరీ మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎగ్జామ్ టెన్షన్ తీసేసుకోండి. అలాగే మీకు ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా ఉద్యోగం మీ లైఫ్కి ఎంత ఇంపార్టెంటో మీకు తెలుసు కాబట్టి దయచేసి ఈ యొక్క ఐదు నెలలు ఆరు నెలలు అన్నీ వదిలేసేయండి. ఎన్ని కష్టాలైనా భరించండి, కానీ ప్లాన్ చేసుకోండి. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ప్లాన్ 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 అని ఇంటి పరిస్థితులు మీకు తెలుసు. ఏ టైంలో మీరు ఫ్రీగా ఉంటారు, ఎంత టైము ఎంత హార్డ్ వర్క్ చేయగలరు ఆ టైంలో అనేది మీరు ప్లాన్ చేసుకోండి. అంటే two hours nine six o'clock నుంచి నైన్ వరకు ఇలా నేను చెప్పాను. బట్ ఇలా డిఫికల్ట్గా ఫ్యామిలీస్లో డిఫికల్ట్గా ఉండే వాళ్ళ గురించి చెప్తున్నాను నేను ఇది. కాబట్టి ఇది మీరే ప్లాన్ చేసుకోండి. వన్స్ మీకు ఉద్యోగం వచ్చాక మీ పరిస్థితులన్నీ మారబోతున్నాయి కాబట్టి ఆ ఫీల్తో మీరు మీరు ధైర్యం తెచ్చుకొని మీ పరిస్థితుల నుంచి బయటకు వచ్చి కష్టపడి చదవండి, ప్లాన్ చేసుకోండి. అలాగే టెక్స్ట్ బుక్స్ చదవండి, news new text books, old text books కూడా రిఫర్ చేయండి టైం ఉంటే. తర్వాత కీలక పదాలు చదవండి. అలాగే మీకు తెలుసా టెక్స్ట్ బుక్స్లో ఉండే అంశాలను చదవండి. అలాగే ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటాయి టెక్స్ట్ బుక్లో బ్రాకెట్స్లో, అవి మిస్ చేయకండి. తర్వాత ప్రాపర్ టైమింగ్ వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే gk కరెంట్ అఫైర్స్ అప్డేటెడ్గా చదవండి. ఏ రోజుకు ఆ రోజు నోట్ చేసుకుంటూ చదువుకోండి. తర్వాత రిపీట్ చేయాల్సినవి, రివిజన్ చేయాల్సిన సబ్జెక్ట్స్ని అంటే కంటెంట్ని అన్నీ కూడా మీరు ఒక నోట్స్లో రాసుకొని అవి మీరు ఫ్రీగా మైండ్ ప్రశాంతంగా ఉన్నప్పుడు రిపీట్ చేసుకొని రివిజన్ చేసుకోండి. సో my dear friends, TET లో మీకు వచ్చిన మార్క్స్ గురించి వదిలేసేయండి, మీరు క్వాలిఫై అయ్యారు కదా. సో DSCలో మీరు ఎంత ర్యాంక్ సాధించాలి అనేది మాత్రమే ప్లాన్ చేసుకొని కష్టపడి చదవండి. మీరు కంపల్సరీ జాబ్ కొడతారంతే. నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మీకు కాన్ఫిడెన్స్ కూడా బిల్డప్ చేసుకోండి. టెన్షన్ ఉంటుంది నాకు తెలుసు, కానీ ఈ టెన్షన్ కొన్ని రోజులు మాత్రమే. డిసెంబర్ టెన్త్న ఎప్పుడైతే మీ చేతుల్లో అపాయింట్మెంట్ వస్తుందో అన్నీ ఎగిరిపోతాయి. ఆ రోజు కోసం మీరు ఎదురు చూడండి, కష్టపడండి, బాగా చదవండి, కష్టపడండి. నాలుగైదు నెలలు కష్టపడితే చాలు, ఇంకా మీ లైఫ్ పూర్తిగా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. మీ ఫ్యామిలీస్ బాగుంటాయి, మీ లైఫ్ బాగుంటుంది, మీరు ఇండిపెండెంట్గా బ్రతకగలుగుతారు. ఉద్యోగం ఒక మనిషికి ఎంత ముఖ్యమో అందరికీ తెలుసు.
కాబట్టి అటువంటి గొప్ప ఆపర్చునిటీ ఛాన్స్ని మిస్ చేసుకోకండి. చదవండి, కష్టపడండి, వెనక జరిగిపోయినవన్నీ వదిలేసేయండి. ఇంక ఇప్పటి నుంచి ఏం చేయాలో ఆలోచించుకొని ముందుకెళ్ళండి, సాధించండి. జాబ్ సాధించి ఎవరైతే మిమ్మల్ని వేలెత్తి చూయించారో, ఎవరైతే మిమ్మల్ని వెనక్కి లాగాలని ప్రయత్నించారో, ఎవరైతే మిమ్మల్ని దెబ్బ కొట్టారో వాళ్ళందరి ఎదుట నిలబడి this is మీ అని ప్రూవ్ చేసుకోండి. అర్థమైందా? సో అలా చేస్తారని నా చెల్లెళ్ళకి నా తమ్ముళ్ళకి చెప్పుకుంటున్నాను. ఏది ఊరకనే రాదు, ఎన్నో కష్టాలు పడితే కానీ ఉద్యోగం రాదు. అంటే ముఖ్యంగా పేదవాళ్ళకి, అంటే ఎకనామికల్గా బాగున్న వాళ్ళకి ఉద్యోగం అవసరం లేకపోతే లేకపోవచ్చు, కానీ పేదవాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకి కంపల్సరీ ఉద్యోగం అవసరం. ఆ పరిస్థితి నుంచి నేను వచ్చాను కాబట్టి చెప్తున్నా మీకు. కాబట్టి నా చెల్లెళ్ళారా, నా తమ్ముళ్ళారా, కష్టపడండి, బాగా చదవండి, ఈ ప్లాన్ ప్రకారం వెళ్ళండి. సక్సెస్ మీదే. మీ వెంట భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి, మంచివారికి తోడుగా ఉంటాయి. అలాగే మీ అక్క ప్రేమ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి. Thank you all. And మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. God bless you all. Love you all. Bye.